అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ లో యోగా డేలో భాగంగా మంగళగిరి 5వ సచివాలయ పరిధిలోని 8, 9 వార్డుల పరిధిలోని వీవర్స్ కాలనీ, సాయినగర్ కాలనీ, ఆంజనేయ కాలనీలో యోగాపై విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు.
మెరుగైన సంపూర్ణ ఆరోగ్యం కోసం యోగాను ప్రతి ఒక్కరూ అనుసరించాలని సందర్భంగా గుత్తికొండ ధనుంజయరావు కోరారు. ఈ ర్యాలీలో ధనుంజయరావుతో పాటు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ వంగర లక్ష్మయ్య, 8వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్ష కార్యదర్శులు అలుగురి రాజశేఖర్, జొన్నాదుల నాగమల్లేశ్వరరావు, 9వ వార్డు ప్రధాన కార్యదర్శి అనుముల శ్రీనివాసరావు, జనసేన నాయకులు కొండవీటి కోటేశ్వరరావు, కొడాలి కామేశ్వరరావు, గోలి బాపురావు, తిరుమలశెట్టి హనుమంతరావు, తుమ్మా సర్వేశ్వరరావు, 5వ సచివాలయ సిబ్బంది D Nagaraju, N Anil, K Nischala, J Harish, డ్వాక్రా సంఘాల ఆర్పి వంకల రాజలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మంగళగిరి పౌర సమాజం నుంచి మంచి స్పందన లభించింది.
అందరికీ నమస్కారం. మరి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే 26వ తేదీ నుంచి మరి జూన్ 26, ఈ నెల 21వ తేదీ వరకు మరి యోగా దినోత్సవాలని జరుపుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రజల్ని కోరటం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యోగా మీద దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉండాలంటే యోగాని ప్రతి ఒక్కరూ కూడా నిత్యం పాటించాల్సిన అవసరం ఉందని చెప్పేసి పిలుపునివ్వటం జరిగింది. దాన్ని మరి పరిగణలోకి తీసుకొని మన చంద్రబాబు గారు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి యోగా మీద ఒక అవగాహన కల్పించేందుకు మరి యోగా వార దినోత్సవాలు జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా మంగళగిరిలో కూడా మరి పోయిన నెల 26వ తేదీ నుంచి ఈ యోగా డేస్ని కొనసాగుతా ఈరోజు మంగళగిరి 8, 9 వార్డుల్లో మరి ఒక ర్యాలీ చేయడం జరిగింది. ప్రజలకి అవగాహన కల్పించేందుకు మరి యోగాని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా పాటించాలని చెప్పేసి
5, 6 సచివాలయం.
కోరుతూ ఈ 5, 6 సెక్టార్లో మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా మరి పూర్తి చేసుకోవడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా మీ యొక్క సంపూర్ణమైన ఆరోగ్యానికి యోగాయే మరి సరైన మార్గంగా భావించాల్సిన అవసరం ఉంది. దీన్ని ఖచ్చితంగా అందరూ పాటించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం.